భద్రాచలం పంచాయతీ ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా హరిశ్చంద్ర నాయక్ నామినేషన్. భద్రాచలం గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికల నామినేషన్ల చివరి రోజు సందర్భంగా భద్రాచలం గ్రామ పంచాయతీ పరిధిలో బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి మద్దతుతో పోటీ చేస్తున్న అభ్యర్థి హరిశ్చంద్ర నాయక్ తన నామినేషన్ పత్రాలను ఈ రోజు అధికారికంగా దాఖలు చేశారు. ఈ సందర్భంగా హరిశ్చంద్ర నాయక్ మాట్లాడుతూ భద్రాచలం అభివృద్ధి, గ్రామస్తుల సంక్షేమం, పారదర్శక పరిపాలన తమ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ప్రజల ఆశయాలను నెరవేర్చడంలో తాము కట్టుబడి ఉన్నామని తెలిపారు. నామినేషన్ కార్యక్రమంలో బీజేపీ నుండి జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కుంజా ధర్మారావు, టీడీపీ నుండి కొడాలి శ్రీనివాస్, కుంచాల రాజారాం, కోనేరు రాము, చిట్టిబాబు, అబ్బినేని శ్రీనివాస్, జనసేన నుండి వేముల కార్తిక్, బండి రాంప్రసాద్ తదితరులు పాల్గొని అభ్యర్థికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు భారీ సంఖ్యలో
గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మరి ఒక ప్రభంజనం సృష్టించబోతున్నాం. ఎందుకంటే మరి భద్రాచలం సర్పంచ్ ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన బలపరుస్తున్న బీజేపీ అభ్యర్థి మరి హరిశ్చంద్ర నాయక్ గారి గెలుపు కొరకు మరి మీ అందరం కూడా సమిష్టిగా మరి కృషి చేస్తూ ఈరోజు నామినేషన్ చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ మూడు సంబంధించిన వార్డు సభ్యులందరూ కూడా ఇరవై వార్డులో పోటీ చేస్తున్నాం. భద్రాచలంలో మరి మీ అందరూ తెలుసు, భద్రాచలం అభివృద్ధి చేసిందంటే తెలుగుదేశం పార్టీ హయాంలోనే అభివృద్ధి చేసాం. అట్లాగే కరకట్ట నిర్మాణం కానీ, సెంట్రల్ రైటింగ్ కానీ, మరి నాలుగు లైన్ల రోడ్ల నిర్మాణం కానీ, అట్లాగే బీజేపీ సహకారంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రసాదం ఫండ్స్ తీసుకొచ్చాం. అట్లాగే భారత రాష్ట్రపతి ముర్ము గారిని తీసుకొచ్చి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. రాబోయే కాలంలో భద్రాచలానికి అన్ని రకాలుగా రాష్ట్ర కేంద్ర నిధులు తీసుకొచ్చి భద్రాచలాన్ని మరో అయోధ్యగా తీర్చిదిద్దడానికి మేమందరం కూడా కృషి చేస్తామని భద్రాచల పట్టణం ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మా అభ్యర్థుల్ని, మా సర్పంచ్ అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను.
పంచ పంచాయతీ అభ్యర్థిగా, ఉమ్మడి అభ్యర్థిగా నేను నిల్చోవటం జరుగుతుంది. తెలుగు తెలుగుదేశం పార్టీ, బీజేపీ, శివ జనసేన పార్టీ మూడు పార్టీలు కలిపి కూడా మద్దతుతో ఈరోజు నేను నామినేషన్ వేయబోతున్నాను.
తరపున హరిశ్చంద్ర నాయక్ గారు మరి ఈరోజు భద్రాచలము యొక్క మేజర్ సర్పంచ్ అభ్యర్థిగా ఈ యొక్క అభ్యర్థిత్వాన్ని టీడీపీ మరియు జనసేన ఇద్దరు కూడా బలపరుస్తున్నారు. ఉమ్మడి అభ్యర్థిగా, మూడు పార్టీల యొక్క ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు భద్రాచలంలో ఈరోజు నామినేషన్ వేయబోతున్నాము. మరి మనందరికీ కూడా తెలుసు, ఈ యొక్క మూడు పార్టీల యొక్క కూటమిని ప్రజలు స్వాగతిస్తున్నారు. గతంలో ఉన్నటువంటి అనేక పార్టీలు కావచ్చు, ఈ భద్రాచలంలో మరి గెలిచినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఎక్కడ కూడా అభివృద్ధి అనేది ఇక్కడ ఎక్కడ కూడా భద్రాచలంలో అవపడదు. కాబట్టి ఈరోజు మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా భద్రాచలానికి ప్రసాద్ స్కీమ్ తీసుకున్న మరి తొంభై ఆరు కోట్లు తీసుకొచ్చినట్టు ఘనత ఈరోజు ఇచ్చినటువంటి ఒక విషయం మీ అందరికీ కూడా తెలుసు. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మరి రాబో రోజుల్లో కూడా మరి ఒక భద్రాచలంని దక్షిణ అయోధ్యగా, మరి ఏదైతే అయోధ్యని ఎంత కమిట్మెంట్తో మరి భారతీయ జనతా పార్టీ అభివృద్ధి చేసిందో మనందరం కూడా చూసాము. మరి దక్షిణ అయోధ్యగా పిలుచుకోబడే యొక్క భద్రాచలాన్ని కూడా మరొక అయోధ్యగా, ఒక టెంపుల్ సిటీగా నిర్మాణం చేసి మరొక రోల్ మోడల్గా చూపెట్టాలంటే ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే మద్దతిస్తున్నటువంటి పార్టీలు మరి మనందరూ కూడా తెలుసు. తెలుగుదేశంకి గణనీయమైనటువంటి మద్దతుదారులు, ఓటర్లు ఇక్కడ వాళ్ళ యొక్క కార్యకర్తలు ఉన్నారు. జనసేనకు కూడా గణనీయమైన కార్యకర్తలు ఉన్నారు. మరి యొక్క మా యొక్క అభ్యర్థి తప్పకుండా విజయం సాధిస్తాడన్న సంగతి ఈరోజు నామినేషన్ ద్వారా అర్థమవుతున్నది. మరి ఈ గత పది సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ కావచ్చు, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇక్కడ అభివృద్ధి యొక్క భద్రాచలం ఎంత నిర్లక్ష్యం చేశారో మనందరికీ కూడా తెలుసు. మరి ఇక్కడ పారిశుద్ధ్య విషయం కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, మరి మరి ఇక్కడ ఉన్నటువంటి దేవాలయం సంబంధించిన అభివృద్ధి విషయాల్లో కావచ్చు, ఎక్కడ కూడా అభివృద్ధి అనేది కనపడదు. కాబట్టి ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మేము ఒకటే ఒకటి అప్పీల్ చేయగలుగుతున్నాం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని మరి యొక్క మా కూటమి అభ్యర్థిని కనుక గెలిపిస్తే అభివృద్ధికి చిరునామాగా చూపిస్తాము. మౌలిక వసతులే కావచ్చు, గ్రా ప్రతి రోడ్లు కూడా వేసి చూపెడతాము, టెంపుల్ సిటీగా నిర్మాణం చేస్తాము, ఒక పెద్ద ఒక టూరిజం హబ్గా ఇక్కడ చేస్తాము, ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ యొక్క భద్రాచలాన్ని మేము చేసి చూపెడతామని సందర్భం గుర్తు చేస్తూ, రాబో రోజుల్లో బా ఈ యొక్క సర్పంచ్ని కనుక గెలిపించినట్లయితే నరేంద్ర మోడీ గారిని మరి కూడా ఈ యొక్క భద్రాచలం తీసుకొస్తామని ఈ సందర్భంగా మేము హామీ ఇస్తున్నాము. మరి మా కేంద్రంలో ఉన్నటువంటి మంత్రులని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి కిషన్ రెడ్డి గారు కావచ్చు, మరి సంజయ్ గారు కావచ్చు, అవకాశం భారతీయ జనతా పార్టీకి ఇవ్వండి. మేము అభివృద్ధికి ఏ విధంగా చిరునామాగా మీ యొక్క అభివృద్ధికి చిరునామాగా భద్రాచలం చేసి చూపెడతామని ఈ సందర్భంగా భద్రాచలం ఓటర్స్ని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.